కొన్ని కొన్ని సందర్భాలలో ఎంత కష్టపడినా దురదృష్టం నుండి తప్పించుకోవడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఇలాంటి దురదృష్టవంతుల జాబితాలో క్రికెట్ రంగం నుంచి మొదటి స్థానంలో ఉంటాడు Australia allrounder Marcus Stoinis. Nagpur వేదికగా జరిగిన రెండో వన్డేలో భారత్ను ఓడించేంత పనిచేశాడు ఈ ఆసీస్ ఆల్రౌండర్. ఎంతో కష్టపడినా కూడా తన అనుకున్నది జరగకపోగా తన దురదృష్టాన్ని మళ్లీ చేతపట్టుకున్నాడు ఈ స్టోయినిస్. వివరాల్లోకి వెళ్తే ఈ మ్యాచ్లో యాభై రెండు పరుగులతో ఆఖరి ఓవర్ వరకు Australia విజయం కోసం పోరాటం చేసిన స్టోయినిస్ చివరకు విజయ్ శంకర్ బౌలింగ్ లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరగడంతో ఆసీస్ పోరాటం ముగిసింది. ఈ ఆసీస్ ఆల్రౌండర్ ట్రాక్ రికార్డును పరిశీలిస్తే క్రికెట్ అభిమానులకు అవాక్కయ్యే విషయం బయటపడింది. ఇప్పటి వరకు ఇరవై ఆరు వన్డేలు ఆడగా ఒక సెంచరీతో పాటు ఆరు అర్ధ సెంచరీలు సాధించాడు స్టోయినిస్. అయితే అతను ఇప్పటి వరకు యాభైకి పైగా పరుగులు చేసిన ప్రతి మ్యాచ్ ఆసీస్ ఓడిపోయింది. ఆఖరికి ఎంతో కష్టపడి సెంచరీ చేసిన మ్యాచ్లో కూడా ఆసీస్ కు ఓటమి తప్పలేదు. స్టోయినిస్ దురదృష్టానికి ఉదాహరణ చెప్పాలంటే రెండు వేల పదిహేడులో న్యూజిలాండ్ పై ఈ ఆటగాడు నూట నలభై ఆరు పరుగులు చేసి నాటౌట్ గా ఉన్నప్పటికీ ఆసీస్ ఆరు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఇక రెండు వేల పద్దెనిమిదిలో స్టోయినిస్ నాలుగు అర్ధ సెంచరీలు సాధించగా ఏ ఒక్క మ్యాచ్ కూడా ఆసీస్ గెలవలేకపోయింది. తాజాగా భారత్తో జరిగిన మ్యాచ్లోనూ అర్ధ సెంచరీతో ఆఖరి వరకు పోరాడినా ఎనిమిది పరుగుల తేడాతో Australia కు ఓటమి తప్పలేదు. క్రికెట్లో తనకంటూ ఓ స్టైల్ ని ఏర్పరచుకున్న ఈ Australia ఆల్రౌండర్ ఎన్ని పరుగులు చేసినా కూడా జట్టును విజయపదం వైపు తీసుకెళ్లలేకపోతున్నాడు. పాపం దురదృష్టం ఇంతగా వెంటాడుతుంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.